ఓం శ్రీ పరమాత్మనే నమః. తమ్ముడు విభీషణుడు పలికిన మాటలు ఉత్తమమైనవిగా భావించి రావణుడు రామదూత అయిన హనుమంతునికి మరి ఒక రీతిగా శిక్షించవలనని అనెను. ఈ వానరులకు వాలము అనగా తోకపై మక్కువ ఎక్కువ. అదియే ఈ వానరులకు అలంకారము. వెంటనే ఇతని వాలమునకు నిప్పు అంటించుడు. కాలిన వాలముతో ఇతనిని పంపిన బంధువులు మిత్రుల ఎదుట దీనుడై దుఃఖపడెను. మండుచున్న తోకతో ఈ లంకాపురమందంతటను ఈ హనుమంతుని త్రిప్పుడు అని రావణుడు ఆజ్ఞాపించెను. రావణుని ఆదేశము వినినంతనే ఆ రాక్షసులు హనుమంతుని వాలమునకు బట్టలు చుట్టిరి. అందుకు కోపోద్రిక్తుడైన హనుమంతుడు తన వాలమును పెంచెను. ఆ క్రూరులైన రాక్షసులు ఆ వాలమును నూనెతో తడిపి నిప్పంటించిరి. హనుమంతుడు తనను ఆ విధముగా నిప్పు పెట్టినప్పుడు శ్రీరాముని కార్యసిద్ధికై ప్రయత్నించుచున్న నన్ను కల్గించిన కష్టములు లెక్కలోనికి రావు. శ్రీరాముని ప్రీతికై ఈ బంధనమును నేను సహించెదను. ఈ నెపముతో ఈ లంకాపురమునందు పగటివేళ తిరుగుతూ పరిశీలించి చూచెదను. రాత్రివేళ ఈ లంకానగర నిర్మాణమును సరిగా చూడలేదు. ఈ లంకానగర రక్షణ రహస్యములు తెలుసుకొందును. వీరు బంధించి నన్ను లంకాపురిలో త్రిప్పినప్పుడు ఈ లంకానగరమును వీక్షించి దీని రక్షణ వ్యవస్థను చూచెదను అని లోలోన హనుమంతుడు ఆలోచింపసాగెను. క్రూర కర్ములైన రాక్షసులు శంఖనాదములతో, భేరీ ధ్వనులతో, సింహగర్జనలతో ప్రతిధ్వనింపజేయుచూ హనుమంతుని లంకలో త్రిప్పసాగిరి. శత్రుసూదనుడైన హనుమంతుడు ఆ రాక్షసులు వెంట తిరుగుచూ ఆ లంకను శోధింపసాగెను. భూగృహములను, రాజప్రసాదములను, గుప్తములైన వీధుల కూడళ్లను, రహస్య ద్వారములను, ఎత్తైన భవనములను, నాలుగు కూడళ్లను ఆ వానరుడు పరీక్షించెను. ఆ విధముగా తిరుగుతున్న వానరుడిని ప్రతి గృహము నుండి స్త్రీలు, బాలురు, వృద్ధులు కుతూహలముతో బయటకు వచ్చి చూస్తూ ఉండిరి. అలా చూసిన కొంతమంది రాక్షస స్త్రీలు సీతాదేవితో, నీతో మాట్లాడిన వానరునకు నిప్పట్టించి నగరమంతయు త్రిప్పుచున్నారు అని పలికెరి. అది వినిన సీతాదేవి బాధకు లోనై అగ్నిదేవునకు ప్రార్థించెను. ఓ అగ్నిదేవా, నేను పతి సేవాపరాయణిని అయినచో, తపమాచరించియున్నచో హనుమంతుని చల్లగా జూడుము. నా పుణ్యఫలము ఏ కొంచెమైనను మిగిలి ఉన్నచో మారుతిని చల్లగా చూడుము. ధర్మాత్ముడైన నా స్వామి సగామమునకై 1000 కన్నులతో ఎదురు చూచుచున్నచో ఆ వాయుసూనుని చల్లగా చూడుము అని అగ్నిదేవుని ప్రార్థించెను. సీతాదేవి యొక్క ప్రార్థన ప్రభావమున హనుమంతునకు క్షేమము కలుగునట్లుగా ఆ తీక్షణమైన అగ్ని ప్రదక్షిణ పూర్వకముగా ప్రజ్వలించెను.
సీతాదేవి ప్రార్థన ప్రభావమున మారుతికి తండ్రి అయిన వాయుదేవుడు కూడా స్వస్థత చేకూరునట్లు మంచు గాలి వలె చల్లగా వీచెను. అప్పుడు ఆ వానరోత్తముడు ఆశ్చర్యపోతూ, మహాజ్వాలలతో కనబడుచున్న ఈ అగ్ని నన్ను ఏమాత్రమూ బాధించుటలేదు. ఇది ఆశ్చర్యకరమైన దృశ్యము. సీతాదేవి కనికరము వలనను శ్రీరాముని తేజ ప్రభావమున వలనను ఇట్లు జరిగి ఉండవచ్చును. అగ్నిదేవుడు నన్ను మా తండ్రి వాయుదేవుని మిత్రుడగుట వలన దహింపకపోయిండవచ్చును అని హనుమంతుడు ఆలోచనలో పడెను. నేను రామభంటునైనను పరాక్రమవంతుడే అయినను దీనికి ప్రతీకారము చేసుకొనవలెను. ఈ రాక్షసులు నన్ను బంధించి నా వాలమునకు నిప్పు పెట్టి ఈ లంకాపురమునందు త్రిప్పుచున్నారు, నన్ను బాధించుతున్నారు. ఈ లంకాపురవాసులు నన్ను చూసి నవ్వుచున్నారు. దీనికి ప్రతీకారము తీసుకొనవలెను అని ఆ మహాబలశాలి హనుమంతుడు తన బంధములను ఛేదించుకుని వేగముగా ఆకాశమునకెగిరి పెద్దగా గర్జించుచు ఆ వీధి తోరణముపై ఉన్న ఇనుప గుదిని తీసుకొని ఆ ద్వార రక్షకులను తనకు నిప్పు పెట్టి త్రిప్పుచున్న రాక్షసులను పరిమార్చెను. ఇంకా నా వాలమును అగ్నిదేవుడు చల్లగా జూచుట వలన ఈ లంకను ఈ లంకకు నిప్పు పెట్టి అగ్నిదేవునకు కృతజ్ఞత తెలిపెదను అని ఆ కపివరుడు ఆ లంకపై వీధులలో ప్రతి గృహముపై ఎక్కి తిరుగుతూ ఆ గృహములపై నిప్పంటించెను. ప్రహస్తుని ఇంటికి, మహాపార్శ్యుని భవనమునకు, వజ్రదంశుని భవనము, శుకుని హార్మ్యము, సారణుని గృహము, ఇంద్రజిత్తు ప్రాసాదము, జంబుమాలి సుమాలి భవనములకు నిప్పంటించెను. క్రమముగా హనుమంతుడు రశ్మికేతుడు, సూర్యశత్రువు, హ్రస్వకర్ణుడు, దంష్ట్రుడు, రోమశుడు, మత్తుడు, ధ్వజగ్రీవుడు, మధ్వుజ్జిహ్వుడు, ఘోరుడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు, కుంభకర్ణుడు, మకరాక్షుడు, యజ్ఞశత్రువు, బ్రహ్మశత్రువు, నరాంతకుడు, కుంభుడు, నికుంభుడు, దురాత్ముడు మొదలగు గొప్ప గొప్ప వీరుల గృహములను నిప్పంటించి దహించి వేసెను. కానీ రావణ సభలో తనకు అండగా నిలిచి ధర్మవచనములు పలికిన విభీషణుని ప్రాసాదమును మాత్రము తాకలేదు. మహావీరుడు హనుమంతుడు ఆ గృహములన్నింటికీ నిప్పుపెట్టి లంకానగరమంతా తిరుగుచూ భవనములన్నింటికీ నిప్పు పెట్టి దహించి వేసెను. ఆ అగ్నికి వాయుదేవుడు తోడగుట వలన ప్రళయాగ్ని వలె అగ్ని ప్రజ్వలించెను. స్వగృహములను రక్షించుటకై ఆ రాక్షసులు పరుగులు తీయుచూ గగ్గోలు పెట్టసాగిరి. రాక్షస స్త్రీలు లబోదిబోమని చంటి పిల్లలను చంకన పెట్టుకున్నవారై ఆ హార్మ్యముల నుండి బయటికి దూకుచూ క్రింద పడుచూ పరిగెత్తసాగిరి. వజ్రములు, పగడములు, వైడూర్యములు, విచిత్రములగు ముత్యములు, వెండి మొదలగు వానితో నిర్మింపబడిన ఆ భవనములు అగ్నితప్తములై కరిగిపోయెను. మహాత్ముడు వానరోత్తముడు హనుమంతును ఆ లంకా నగరమును దగ్ధమునర్చెను. తీవ్రమైన కాంతులతో అగ్ని ఆకాశ పర్యంతము పైకెగిసెను. అగ్నితో వెడలిన ధూమ పంక్తులతో మేఘములు నల్లగలువవలే ఒప్పుచు ప్రకాశించెను. ఆ రాక్షసులు ఈ వానరము వాయుదేవుడా, యముడా, ఇంద్రుడా, వరుణుడా, కుబేరుడా, సూర్యుడా లేదా కాలపురుషుడా ఎవరు? లేదా సమస్త జీవకోటిని సృష్టించు పోషించువాడైన చతుర్ముఖ బ్రహ్మ యొక్క అగ్రావేశ రూపమే ఈ వానర రూపము దాల్చి ఇచ్చటకు వచ్చినదా? ఆ విష్ణుమూర్తి యొక్క మహా తేజమే రాక్షసుల నిర్మాణము నిర్మూలించుటకై వానరాకృతిని దాల్చి ఇచ్చటకు వచ్చినదా ఏమి అని గగ్గోలు పెట్టసాగిరి. హనుమంతుని క్రోధ ప్రభావముచే లంక నిర్జీవమయ్యెను. అందలి ప్రముఖ వీరులెల్లరును అనేక మంది హతులైరి. వేల కొలది సైనికులు పలాయనము చిత్తగించిరి. లంకానగరము శాపగ్రస్తమైన దాని వలె ఉండెను. మహాతేజస్శాలైన వానరోత్తముడు అశోకవనమును ధ్వంసమునర్చి వేల కొలిది రాక్షసులను సమర భూమికి బలిగావించి దగదగలతో రమ్యమైన లంకానగరమును అగ్గిపాలు చేసి బాల సూర్యుని వలె విరాజిల్లెను. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అగ్నిజ్వాలలలో దగ్ధమగుచున్న లంకాపురిని చూచి మిక్కిలి ఆశ్చర్యపడి ప్రీతి నొందిరి. సకల ప్రాణులు వానరోత్తముడైన హనుమంతుని ప్రళయకాలాగ్ని స్వరూపినిగా భావించి భయభ్రాంతులయ్యెను. మహాబలశాలి అయిన హనుమంతుడు లంకను పూర్తిగా దగ్ధమునర్చి వాలాగ్నిని సముద్రమునందు చల్లార్చెను. ఈ విధముగా బుద్ధిశాలి అయిన ఆంజనేయ స్వామి రాక్షసులందరికీ బుద్ధి చెప్పెను. లంకానగరము అగ్నిజ్వాలలకు భస్మమై పోవుచుండెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.